ఏ ఎద్దుల యజమానులు పందెం పెట్టా కూడా బాబు రెడీనా బాబు? ఓకేనా? వీలైతే వెనకలు కూడా ఇంకా వెనకలు కూడా ఓకే. లాస్ట్ జత క్యాన్సిల్ కదా, నరసింహ క్యాన్సిల్. ఈ యొక్క కార్యక్రమానికి మూడు బండ్ల గిరిక పోటీలకు వచ్చేసినటువంటి ఎద్దుల యజమానులు మొత్తం కూడా పదమూడు జతలు పాల్గొన్నాయి. పదమూడు జతలలో యొక్క డ్రా చీటీలో ముందుగా రావాల్సినటువంటి శ్రీ శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో జిఆర్ఎం రంగప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. మాగనూరు మండలం, నారాయణపేట జిల్లా. పది మాగనూరు గంగనపల్లె దర్రప్ప గారు, జిఎంఆర్ బుల్స్ రంగప్ప గారి చీటి పది. గంగనపల్లె దర్రప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
కేటిదొడ్డి మండలం, గద్వాల జిల్లా. నాలుగు.
కలపాయ కొత్తిమీర గట్ల వాళ్ళు వచ్చినప్పుడు చేయితేరు, వాళ్ళు వచ్చినప్పుడు చేయితేరు ముచ్చుకో. అర్థమవుతుంది తిమ్మపన? అదే
బాగా పెద్ద పెద్ద అలవాటు ఉన్నట్టున్నది. ఓకే, మూడో జత అయినటువంటి హనుమండ రాములు గౌడ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
వాళ్ళు వచ్చినప్పుడు తెరి, తర్వాత ముచ్చేయి.
ఓకే, వజ్రమా, వైడూర్యమా, ఎండ, సిల్వరా, ఇనుమా?
పన్నెండు.
ఓకే, పన్నెండు. హనుమండ రాములు గారు అది పన్నెండు.
అంతే, మనకి ఎవరికి ఇబ్బంది ఉండదు. వాళ్ళ సీట్ వాళ్ళే అదృష్టం చెక్ చేసుకున్నారన్నమాట.
కుచినేర్ల శివప్ప గారు, కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
వాళ్ళ అదృష్టం వాళ్ళే చెక్ చేసుకుంటారన్నమాట.
మూడు అంటే అడ్వాన్స్ ఉండాలి మీరు. ఎద్దుల జవాను ముందుగానే చెప్తాం, అడ్వాన్స్ గా ఉండాలా. మళ్ళీ
రెండు చీట్లు తీయాలి ఇక.
రాయపురం పెద్దమ్మ ఆశీస్సులతో రాయపురం నరసింహులు.
బాగా గుర్తుపెట్టుకో, రెండు చేతులే. నువ్వు ఇప్పుడు చూడు,
పదకొండు.
టెన్షన్ లేదు. ఇప్పుడు చూద్దాం ఏమవుతుంది.
తారపురం అమరేష్.
ఏమో ఇది ఒకసారి చెక్ చేద్దాం.
తొమ్మిది.
వెళ్ళిపోయా సేఫ్ జోన్ లో ముందు పడి పొందింది.
అలీపురం ముప్పై వెంకటేష్ గారు, చింతలకుంట మండలం, మహబూబ్ నగర్ జిల్లా.
అల్లీపురం రైతు సోదరులు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మన గ్రామానికి రావడం జరిగింది.
ఒకటి మీరే రావాలి, కలుసుకోవాలి అన్నగారు.
చపాట్లు గడి చపాట్లు.
చిన్న వెంకన్న మనవడు గురుప్రసాద్, గువ్వలదిన్ని గ్రామం, కేటిదొడ్డి మండలం.
పదమూడు.
ఇంకా ఒకటి ఉండదు.
శ్రీరాముల ఆశీస్సులతో గువ్వల మల్లేశ్వర్ కమాండ్.
లాస్ట్.
రెండు. మన్నాపురం సిద్ధి, కరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
వజ్రాలు వైడూర్యాలు
ఐదు.
ఉండదు, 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 వజ్రం ఉండదు.
కె వినాయక్ తేజ, జప్పుల్ గ్రామం, పెంట్రవల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
రెండు జతలకు ఉండదు వజ్రం దొరికే అవకాశం.
ఏడు. కుచినేళ్ళ పెద్ద చిన్న హనుమంత్ గారు కొడితే వజ్రమా లేకుంటే సిల్వర్ ఇది అన్నగారి చేతిలో ఉంటుంది. సస్పెన్స్ ఇది, టెన్షన్ చూడు, ఎందుకంటే నెంబర్ ఉంది కాబట్టి అక్కడ. ఇది చూద్దాం. నాలుగు. అదే చెప్పాను వజ్రం అని ఇందాక. వజ్రం కొట్టారు, అది వజ్రం అంటే లాస్ట్ చీట్ అనమాట. శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ధర్మారెడ్డి మన్నాపురం కమాండ్ గట్టు ఆంజనేయులు.
అంటే ఎద్దులు కూడా బలం ఉండాలి. మనం చీటీ అన్న మాత్రం ఏం చేయలేము.
ఎనిమిది.
ఎట్టు ఎన్న చీటు ఉండదు
దేవుడి చీటి. ఆరు. కేవలం రెండు జతలకు మాత్రమే అవకాశం ఉంటుంది. రెండు జతల్లో కొత్త జత ఎవరిదైనా వస్తే ఆ చీటీ ఇస్తాం. రెండు జతలు అయిపోయిన తర్వాత రాలేదనుకో ఆ జత కూడా క్రాస్.
ఎంత అది దేవుడి ఆరు. Okay right.
Okay, thank you. ఇంతటితో కార్యక్రమం చీటీ కార్యక్రమం పూర్తయినది. ఎద్దుల యజమానులు చీటీలు కూడా అందరూ అయినాయి, ఇంకా వాళ్ళు వస్తారు, కట్టుకుంటారు. Okay, thank you. దయచేసి డ్రాలో మొదటి చీటి వారు మీరు ముందుగానే ఉండాల్సిందిగా కోరుతున్నాం. డ్రాలో రెండో జత వారు శ్రీరాముల ఆశీస్సులతో గువ్వల మళ్ళీ.